రైతు సోదరులకు నమస్కారం. వ్యవసాయంలో సమయం చాలా విలువైనది. ఇక్కడ మీరు చూస్తున్నది మన కంది చేను. ప్రస్తుతం పంట రక్షణ కోసం మనం ట్రాక్టర్ ద్వారా మందు పిచికారీ చేస్తున్నాం. సాధారణంగా చేతితో మందు కొట్ట కొట్టాలంటే చాలా సమయం పడుతుంది. కానీ ఇలా బూమ్ స్ప్రేయర్ ఉన్న ట్రాక్టర్ని వాడటం వల్ల ఎకరాకు మందు సమానంగా పడుతుంది. అలాగే కూలీల ఖర్చు, సమయం కూడా ఆదా అవుతుంది. అబ్బా, ఆ దృశ్యం చూడండి. పచ్చని పొలాల మీద ఆ పక్షులు ఎగురుతుంటే ప్రకృతి మనసుని ఎంత ఆనందపరుస్తుందో కదా. వ్యవసాయం అంటే కేవలం పంట పండించడమే కాదు, ఇలాంటి ప్రకృతి అందాలను ఆస్వాదించడం కూడాను. ఈ పక్షులు రైతుకు మిత్రులుగా ఉంటూ పొలంలో ఉండే చిన్న చిన్న పురుగులను ఏరుకుని తింటాయి. ప్రస్తుతం మన కంది పంట ఏపుగా పెరిగి పచ్చగా కళకళలాడుతుంది. ముఖ్యంగా ఈ దశలో కాయ తొలుచు పురుగు లేదా మారుక వంటి చీడపీడల నుండి పంటను కాపాడుకోవడం చాలా ముఖ్యం. అందుకే సరైన సమయంలో ఇలా మందు పిచికారీ చేయడం వల్ల పురుగును అరికట్టి మంచి దిగుబడిని సాధించవచ్చు. టెక్నాలజీని వాడుకుంటూ ప్రకృతిని ప్రేమిస్తూ సాగు చేస్తే వ్యవసాయం పండగలా ఉంటుంది. మీరు కూడా మీ పొలంలో ఇలాంటి ఆధునిక పద్ధతులు పాటిస్తున్నారా? కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని Subscribe చేసుకోండి. జై కిసాన్.